పదిహేనవ జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా ఎన్నికల కమిషన్ జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు సిద్దిపేట జిల్లా నంగునూరు మండల కేంద్రంలో జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ ఉన్నత పాఠశాల నుండి వివేకానంద చౌరస్తా వరకు విద్యార్థుల చేత ర్యాలీ నిర్వహించి మానవహారం ప్రతిజ్ఞ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ఎంఈఓ దేశిరెడ్డి, ఎస్ఐ ఆసిఫ్, ఎంపీడీఓ లక్ష్మప్పలతో కలిసి తహసీల్దార్ సరిత పాల్గొని మాట్లాడారు. ప్రజాస్వామ్యంలో ఓటు అనేది వజ్రాయుధం లాంటిదని, ఓటు హక్కుపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలన్నారు. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటవ తేదీ వరకు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ ఓటు హక్కు కోసం దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ఓటు అనేది ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా మీకు నచ్చిన నాయకుడిని ఎన్నుకునేలా వినియోగించుకోవాలని చెప్పారు. కార్యక్రమంలో సీనియర్ అసిస్టెంట్ ప్రవీణ్ కుమార్, గిరిదావర్లు లింగం, జయసూర్య, రెవెన్యూ సిబ్బంది, ఉపాధ్యాయులు, అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొన్నారు.
నేడు భారతదేశ వ్యాప్తంగా నేషనల్ ఓటర్ డే జరుపుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగా మన నంగునూరు గ్రామంలో కూడా జాతీయ ఓటర్ దినోత్సవము మరి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నంగునూరు విద్యార్థుల చేత, ఉపాధ్యాయుల చేత, అదేవిధంగా ఈ కార్యక్రమంలో గౌరవ తహసీల్దార్ గారు, ఎంపీడీఓ గారు, ఎస్ఐ గారు, రెవెన్యూ సిబ్బంది, అంగన్వాడీ టీచర్స్ అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయడం జరిగింది. కాబట్టి అదేవిధంగా ఈరోజు ర్యాలీతో పాటు ప్రతిజ్ఞ కూడా చేయించి ఓటర్ యొక్క ఇంపార్టెన్స్ కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి ఈ గ్రామంలో కావచ్చు, అదేవిధంగా మండలంలో కావచ్చు, పద్దెనిమిది సంవత్సరాలు ఉన్నటువంటి యువతి యువకులందరూ కూడా ఓటర్గా నమోదు చేసుకొని రాబోయే ఎలక్షన్స్లో అందరూ కూడా ఓటు వినియోగించుకున్నట్టయితే ప్రజాస్వామ్యం బలంగా ఉంటుందని తెలియజేస్తున్నారు.
లో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క భారతీయ పౌరుడు అనేది ఓటు హక్కు నమోదు చేయించుకొని ఓటు హక్కును విధిగా సద్వినియోగం చేసుకోవాలని ప్రతి ఒక్కరికి కూడా కోరుతున్నాము. కావున ఈ ఈ పదిహేనవ జాతీయ ఓటర్ దినోత్సవ థీమ్ ఏంటంటే nothing like voting, I vote for sure N V D twenty twenty five అనే నినాదంతో ముందుకెళ్లడం జరుగుతుంది. ఇటు కార్యక్రమానికి ఇటు కార్యక్రమంలో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.